Hi friends, welcome to Kumari Vantillu and Vlogs. ఈరోజు మన వీడియోలో గుమగుమలాడే బోటి కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అన్నం, చపాతీ, పుల్కా ఇలా వేటిల్లో అయినా కానీ బోటి కూర చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా బోటి కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బాండీలో ధనియాలు వేసుకొని చెక్క, లవంగాలు, మిరియాలు, ఇలాచి పువ్వు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే దాంట్లో జీలకర్ర కూడా వేస్తున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో జీడిపప్పు వేస్తున్నాను. దాంతోపాటు కొబ్బరి నేను పొడి చేసింది కూడా వేస్తున్నాను. అది వేగిన తర్వాత గసగసాలు వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మసాలా అంతా తీసుకొని నేను పొడి చేసుకొని పక్కన పెట్టుకున్నాను. బోటి కూర త్వరగా ప్రిపేర్ చేయడానికి నేనైతే కుక్కర్ తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే బాండీలైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మూడు నుండి నాలుగు స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఒక బిర్యానీ ఆకు, అలాగే చిన్నవి రెండు చెక్క, మిరియాలు, ఇలాచి వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే అప్పుడే మనకి కర్రీ రుచి పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకున్నాక అలాగే రెండు నుండి మూడు చీల్చిన పచ్చిమిరపకాయలు, అలాగే దీంట్లో నేను కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను. బోటిని నేను కొన్నప్పుడే నేను బయట క్లీన్ చేయించుకొని తీసుకొచ్చుకున్నాను. నేను బయట క్లీన్ చేయించుకున్న బోటిని హాట్ వాటర్లో రెండు నుండి మూడు సార్లు బాగా వాష్ చేశాను. మీరు బోటిని క్లీన్ చేసేటప్పుడు ఖచ్చితంగా హాట్ వాటర్ని యూజ్ చేయండి.
మిగతా వాటిలాగా క్లీన్ చేయకూడదు. ఇది బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే టైం టేకెన్ అనేది పడుతుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా వేగిన తర్వాత బోటి ముక్కలు వేసుకొని కుక్ చేసుకోవాలి.
మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని మూడు నుండి నాలుగు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీని వలన బోటి అనేది ఆయిల్లో ఫ్రై అవుతుంది.
చూసారా, బాగా ఉడికిపోయింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, సరిపడా ఉప్పు, అలాగే సరిపడా కారం
వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత నేను టమాటా పేస్ట్ వేస్తున్నాను. వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత
ఇప్పుడు నేను దీంట్లో సరిపడా వాటర్ వేసుకుంటున్నాను. గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. లేదు నాకు కొంచెం గ్రేవీ అనేది దగ్గరగా కావాలి అనుకుంటే కనుక వాటర్ కొంచెం తక్కువ వేసుకోండి.
ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఎనిమిది నుండి తొమ్మిది విజిల్ వరకు రావాలి. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు బోటి ముక్కలు బాగా ఉడికిపోయాయి, చూసారా? మనం ముందు మసాలా పొడి ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పొడి ఇప్పుడు నేను వేస్తున్నాను.
ఈ వీడియో చూసేటప్పుడు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా దానికి నేను రెస్పాండ్ అవుతాను.
కొంచెం గరం మసాలా
వేసుకొని బాగా కలుపుకోండి.
ఇప్పుడు లాస్ట్లో నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు ఈ బోటి కూరని మనం అన్నంతో కావాలంటే అన్నంతో, చపాతీ కావాలంటే చపాతీతో, పుల్కా కావాలంటే పుల్కాతో హ్యాపీగా తినేసేయచ్చు. బోటి కూర కమ్మగా చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.